Bigg Boss season 9 శనివారం స్పెషల్ ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున ఎంట్రీతో హౌస్ పూర్తిగా ఎనర్జీగా మారింది. ఈ ఎపిసోడ్ చాలా ట్విస్ట్లు, షాక్స్, క్లాసులతో నిండిపోయింది. ప్రతి ఒక్కరి ఆట తీరు గురించి నాగ్ చెప్పి ప్రశంసలతో పాటు క్లాస్ కూడా ఇచ్చారు. ఈ వారం హౌస్ కెప్టెన్ అయిన రాముకి హోస్ట్ నాగార్జున నుంచి ప్రత్యేక అభినందనలు దక్కాయి. ఒక్క ఇమాన్యుయల్కి మాత్రమే గోల్డెన్ స్టార్ దక్కింది. ఆటలో అన్ని విధాలా బాగా ఉన్నందున ఇమాన్యుయల్కి నాగ్ గోల్డెన్ స్టార్ ఇచ్చారు. శ్రీజ, సుమన్ శెట్టి, తనూజ, రీతు, దివ్య, రాము, పవన్, కళ్యాణ్, భరణి ఈ 9 మందికి నాగ్ సిల్వర్ స్టార్లు ఇచ్చారు. ఫ్లోరా, హరీష్లకు ఈ వారం బ్లాక్ స్టార్లు వచ్చాయి. ఆటలో స్పష్టత లేకపోవడం, ఇన్వాల్వ్ కాకపోవడం కారణంగా నాగ్ వారిపై సీరియస్ అయ్యారు. హరీష్ రోజు ఒంటరిగా కూర్చుంటున్నందుకు నాగ్ గట్టి క్లాస్ ఇచ్చారు. ఇది సోషల్ గేమ్ హరీష్, ఇలా దూరంగా ఉండొద్దు అని కౌన్సిలింగ్ మోడ్లో చెప్పారు. గుడ్లు దొంగతనం చేసిన విషయం మీద సంజనను నాగ్ సున్నితంగా హెచ్చరించి ఇది సరైన గేమ్ స్పిరిట్ కాదు అంటూ సంజనను ఓనర్స్ నుంచి టెనెంట్గా డిగ్రేడ్ చేశారు. ఇది సంజనకు పెద్ద షాక్గా మారింది. బిగ్ బాస్ ఇచ్చిన బిర్యానీ టాస్క్లో భరణి, సంజన మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగి ఇద్దరి మధ్య మాటల తూటాలు ఎగురుతుండగా సంజన ఎమోషన్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంది. హౌస్ సభ్యుల ఓటింగ్ ప్రకారం ఫ్లోరా ఎక్కువ నామినేట్ అయ్యింది. అందువల్ల నాగ్, ఫ్లోరా నువ్వు వచ్చే 2 వారాలు డైరెక్ట్ నామినేషన్లో ఉంటావు, నీ ఆటను మెరుగుపరుచుకో, ప్రేక్షకులను ఆకట్టుకో అని ప్రకటించారు. ఈ ఎపిసోడ్ చాలా ఇంటెన్స్ గా సాగింది. ఇమాన్యుయల్ గోల్డెన్ స్టార్ తో హీరోగా నిలిచాడు. సంజన, ఫ్లోరా, హరీష్ ముగ్గురికి షాక్స్ వచ్చాయి. వచ్చే వారం ఈ ముగ్గురి మధ్య మరింత డ్రామా ఉంటుందని అంచనా. నాగార్జున తన స్టైల్లో అందరికీ సరైన కౌన్సిలింగ్ ఇచ్చి గేమ్ స్పిరిట్ ను గుర్తు చేశారు.